బేబీ సినిమాతో టాలీవుడ్ సెన్సేషన్గా మారిన నటి vaishnavi chaitanya ఒక సినిమాతోనే అన్ని వేరియేషన్స్ చూపించి ఆడియన్స్లో విపరీతమైన క్రేజ్ను సంపాదించుకుంది. ఈమె నటనకు ప్రముఖుల ప్రశంసలు సైతం లభించాయి. మెగాస్టార్ చిరంజీవి, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోలు సైతం ఈ అమ్మడి నటనకు ఫిదా అయ్యారు. దీంతో వైష్ణవికి మూవీ ఆఫర్లు క్యూ కడుతున్నాయి. baby movie తర్వాత ఆనంద్ దేవరకొండతో మరో సినిమా చేస్తుంది. దీంతో పాటు మరో సినిమాకి కూడా ఓకే చెప్పింది వైష్ణవి. టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజు అల్లుడు ఆశీష్ రెడ్డి హీరోగా నటిస్తున్న సినిమాలో వైష్ణవి హీరోయిన్గా ఎంపికైందట. రౌడీ బాయ్స్ సినిమాతో ఆశీష్ రెడ్డి టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఆశీష్ రెడ్డి మరో లవ్ స్టోరీకి ఓకే చెప్పారు. దీంతో దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమాలో వైష్ణవి ఫీమేల్ లీడ్లో నటించబోతుంది. దీని గురించి త్వరలో అధికారిక ప్రకటన వెలువడనుంది. ఆశీష్ రెడ్డి వైష్ణవి కాంబోలో రాబోతున్న ఈ సినిమాకు టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. దీనికి లవ్ మీ అనే టైటిల్ ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.